యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు విద్యార్థుల మధ్య తోపులాట జరిగింది. హాస్టల్లో సమస్య పరిష్కారం కోసం విద్యార్థినులు ఆందోళనకు దిగారు. వారిని వారించేందుకు ప్రయత్నించిన పోలీసులతో వాగ్వాదానికి దిగారు. విద్యార్థులు బయటకు రాకుండా పోలీసులు నిర్బంధించారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఉద్రిక్తతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్,
ఎస్, తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు రోడ్డు ఎక్కడం జరిగింది. అయితే గర్ల్స్ హాస్టల్కు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయని, ముఖ్యంగా తాగునీటి సమస్యతో పాటు భోజన సదుపాయాలు కూడా సరిగ్గా లేవంటూ కూడా ఆందోళన చేపట్టారు. దీనికి సంబంధించి అనేక సార్లు వార్డెన్కు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదంటూ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వాళ్ళంతా కూడా రోడ్డు మీదకు వచ్చి ఆందోళన బాట చేపట్టడం జరిగింది. అయితే అక్కడికి ఇటు చీఫ్ వార్డెన్ తో పాటు పోలీసులు సైతం కూడా చేరుకున్నారు. రాత్రి సమయంలో లేడీస్ అంతా కూడా రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేయడం సరికాదంటూ కూడా వాళ్ళందరినీ కూడా లోపలికి పంపించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో ఇటు పోలీసులకు అలాగే విద్యార్థులకు సైతం కూడా ఆ వాగ్వాదం అనేది చోటు చేసుకుంది. అయితే పోలీసులు అంతా కూడా వాళ్ళందరినీ లోపలికి పంపించి వేశారు. ఆ అయితే లోపలే బైఠాయించి విద్యార్థులంతా కూడా ఆందోళన చేపట్టారు. ఖచ్చితంగా తమ సమస్యలు పరిష్కరించాలంటూ కూడా ఆందోళన చేశారు. అయితే కొద్ది రోజుల్లోనే ఈ సమస్యలంతా కూడా పరిష్కరిస్తామంటూ కూడా ఇటు చీఫ్ వార్డెన్ హామీ ఇవ్వడంతో ఆందోళన అయితే విరమించడం జరిగింది. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపడతామంటూ కూడా వాళ్ళు హెచ్చరించారు. ఆ ఎప్పటి నుంచో కూడా దీనికి సంబంధించి ఇటు తాగునీటి సమస్య అయితేనేమి కానీ, భోజన సదుపాయం అయితేనేమి కానీ, ఇతర పరిశుభ్రతకు సంబంధించిన విషయాలు అయితేనేమి కానీ అనేక సార్లు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ వేలకు వేలు ఫీజులు కట్టించుకుంటున్నారు కాబట్టి కానీ తమ సమస్యలు అయితే పరిష్కరించడం లేదంటూ కూడా విద్యార్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల్లో గనక ఇచ్చిన మాట ప్రకారం ఈ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
thank you George.